పొలం అయితే ఇలా ఉంది. పెరుగుదల మంచిగానే ఉంది. పచ్చదనం ఎట్లా ఉన్నది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోర్రి. ఇదైతే బెనిఫిట్ వర్క్ అండి, మంచి వర్క్ చేస్తుంది. చూడండి, గంట మందు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26. ఇంకా పిలక దశ పెరగడానికి ఉన్నది ఇంకా.